KotaSrinivasaRao గారు ఈరోజు ఉదయం చనిపోయారని మనం న్యూస్ వింటున్నాం. అద్భుతమైన నటుడు ఆయన. ఎంత అంటే బ్రహ్మాండమైన నటన ఆయనది. నాకు బాగా నచ్చిన నటుడు ఎవరైనా ఉన్నారు అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులల్లా KotaSrinivasaRao అని చెప్తా. ఎందుకంటే దాదాపు 750 సినిమాల పైన నటించిండు ఆయన తెలుగులో. ఫస్ట్ ఆయన నటించిన మూవీ ప్రాణం ఖరీదు. ప్రాణం ఖరీదు సినిమాలో ఆయన ఫస్ట్ ఆయన ఎంట్రీ. ఆ తర్వాత ఆయన బాగా పేరు వచ్చింది మాత్రం దాదాపు ఒక 7 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. 7 సంవత్సరాల వరకు ఆయన చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ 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 లాస్ట్కు వందే మాతరం సినిమా అనే అవకాశం వచ్చింది. దాంట్లో అద్భుతమైన నటన, సూపర్ పేరు వచ్చింది ఆయన. ఎన్నో అవార్డులు, ఎన్నో రివార్డులు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కష్టపడుతూ విజయశాంతి నటించిన ప్రతిఘటన సినిమాలో విలన్ పాత్రలో పోషించిండు. విలన్ అంటే ఇట్లుండాలిరా బై అట్లుంటుండే అది. ఆ సినిమా అద్భుతం, మస్తు. ఆ సినిమా ప్రతిఘటన విజయశాంతి ఎంత హిట్ అయిందో అందులో KotaSrinivasaRao పాత్ర కూడా అంతే ఉంటుంది. ఆ హిట్ కావడానికి మెయిన్ ముఖ్యమైన రీజన్ KotaSrinivasaRao. ఆ విలనిజం అంత బాగా పండించిండు, అద్భుతంగా నటించిండు. ఆ తర్వాత ఇక చాలా సినిమాలు ఆయన తిరుగులేదు. ఇక బాబాయి పాత్ర, తండ్రి పాత్ర, మహానటుడు. కానీ అంతటి నటుడు ఈరోజు లేడు. మళ్ళీ అట్లాంటి మనిషి, అట్లాంటి నటన మళ్ళీ ఇండస్ట్రీకి దొరుకుతుందో లేదో అన్నట్టుగా ఉంది. సో ఇక ఆయన చేసింది ఒక పాత్ర మాత్రం బాబు మోహన్ తోటి చేసింది బాగా, అది బాగా వైరల్ అయిపోయింది, బాగా ఫేమస్ అది. బాబు మోహన్ KotaSrinivasaRao కాంబినేషన్ అద్భుతం అని చెప్పాలి అప్పట్లో. అలాంటి మహానుభావుడు ఈరోజు అస్తమించాడు. అలాగే ఆయన మనస్సుకు శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.